సంగారెడ్డి మున్సిపల్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ముప్పై వార్డు బీఆర్ఎస్ అభ్యర్థి ప్రతి ఓటర్ ఇంటి వద్దకు వెళ్లి కాలనీ సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. మీ గెలుపుకు పూర్తి స్థాయిలో తమ మద్దతు ఉంటుందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. గెలుపు దిశగా పద్మావతి మురళి ప్రచారంలో నిమగ్నమయ్యారు. స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సహకారంతో అన్ని విధాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఓటర్లకు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తమ అమూల్యమైన ఓటు కారు గుర్తుపై వేసి గెలిపించగలరని ప్రార్థన. పోలింగ్ తేదీ పదకొండు రెండు రెండు వేల ఇరవై ఆరు ఉదయం.
జెండా జెండా వెనకకి చేయి.
వార్డు అభ్యర్థిగా చిల్వరి పద్మావతి మురళీధర్ గారు పోటీ చేస్తున్నారు. అలాగే చింత ప్రభాకర్ సార్, మన ఎమ్మెల్యే సార్ గారి సహకారంతో పోటీ చేయడం జరుగుతుంది. వాళ్ళ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇంటింటికి డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాము. గత నాలుగు రోజుల నుంచి డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రజలందరి దగ్గరికి వెళ్ళి వారి సమస్యలు అన్నీ తెలుసుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా రోడ్లు కావాలి, డ్రైనేజ్ పైపులు కావాలి, స్ట్రీట్ లైట్లు కావాలని చెప్పి అడుగుతున్నారు. మన నుంచి మనం భరోసా ఇచ్చాము, వాళ్ళు కూడా మనల్ని గట్టిగా నమ్మారు. తప్పకుండా ఓటేస్తామని చెప్పి తప్పకుండా చెప్తున్నారు. తప్పకుండా ఈసారి గులాబీ జెండా ఎగురుతుంది. అలాగే ఇప్పుడున్న ప్ర ప్రజెంట్ ప్రభుత్వం కాంగ్రెస్ ఇచ్చిన ఈ వాగ్దానాలు కానీ ఏవైతే గ్యారంటీలు ఇచ్చారో అవన్నీ కూడా ప్రజలను మబ్బు పెట్టడానికే ఉన్నాయి. రైతులకి ఏం చేయట్లేరు, యువతకి ఏం చేయట్లేరు, అలాగే ఆడబిడ్డలకు కూడా ఏం చేయట్లేరు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేసి మన బీఆర్ఎస్ పాలన పాలనలో ఉన్నప్పుడు ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు, ఉద్యోగాలు ఎలా వచ్చాయి, రైతులకు ఎటువంటి కష్టాలు లేకుండా ఎంత మంచిగా ఉన్నారు, అలాగే ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి అంటూ ఇలా ఎన్నో పథకాలు తెచ్చిచ్చారు. కాబట్టి తప్పకుండా ఈసారి గులాబీ జెండాను ఎగరవేయాల్సిందిగా కోరుతూ ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా ముప్పై వార్డులో చిల్వరి పద్మావతి మురళీధర్ గారికి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలి. మళ్ళీ కూడా కారుకి ఓటేసి బంగారు తెలంగాణ రోజులను తిరిగి తెచ్చుకుందాం. జై తెలంగాణ.
వార్డుల టిఆర్ఎస్ కి నిలబడ్డారు. దయచేసి మీరు అందరూ ఓటేసి గెలిపించండి. అందరు ఇంటింటికి వెళ్తున్నాం, బాగా రెస్పాన్స్ ఉన్నది. అందరు గెలుస్తారనే నమ్మకంతో చెప్తున్నారు. అందరికి ఓటేసి మా పద్మావతి మేడంని గెలిపించాలని మా మనవి కోరుతున్నాం.